హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే చూస్తున్నారు కదా, లేయర్ ఫ్రాక్ అనమాట. అంటే 2 లేయర్ అనమాట. ట్రిపుల్ లేయరు డబుల్ లేయర్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి డబుల్ లేయర్ ఫ్రాకు. దీనికి ఏంటంటే ఈరోజు నేను ఈ వీడియోలో ఏం చూపిస్తానంటే, ఈ ఫిల్స్ చూసారా ఎంత చక్కగా కుట్టేశానో. ఇది ఎలా కుట్టాలి అని చాలా మందికి అయితే తెలీదు. ఇప్పుడు నేను కుట్టి చూపిస్తానండి. ఓన్లీ ఈ ఫిల్స్ వరకే నేను కుట్టి అయితే చూపిస్తాను.
ఈ విధంగా ఫిల్స్ పెట్టడం వల్ల చాలా తొందరగా ఫ్రాక్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడైతే ఎలానో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే మనము ఏ లేయర్కి ఫ్రాక్ అంటే ఫిల్స్ పెట్టాలి అనుకుంటున్నామో ఆ పీస్ అయితే తీసుకోండి. తీసుకొని చూడండి, ఇలా మిషన్ దగ్గర ఈ విధంగా పెట్టేసుకొని మీరు లూజ్ కుట్టి ఏం పెట్టక్కర్లేదండి. నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చిన్న చిన్నగా ఫిల్స్ అనేవి పెట్టుకుంటూ రావాలండి. చూడండి, ఇలాంటి ఫిల్స్ పెట్టాలి అంటే మీరు సూదిని కానీ ఇంకా పిన్నును కానీ దేన్ని యూజ్ చేయక్కర్లేదు. ఓన్లీ మీ చేతులు చూడండి, రెండు వేలు ఉన్నాయి కదా, ఈ వేళ్ళతో ఇట్లా తోసుకుంటూ వెళ్ళాలి. చూడండి, మీకు చూపిస్తున్నాను, అర్థమవుతుంది కదా మీకు. ఈ విధంగా మనం ఫిల్స్ అనేది పెట్టుకోవాలండి. చూడండి, దగ్గరగా చూపిస్తాను, మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలి కదా. రెండు వేళ్ళతో ఈ విధంగా తోసుకుంటూ మనం వెళ్ళాలి. అయితే మీరు ఏం చేయాలి అంటే మిషన్ కుడుతూ ఉంటారు కదా, మిషన్ని కొంచెం హ్యాండిల్ చేయాలన్నమాట. ఫాస్ట్గా కుట్టేయకుండా కొంచెం మెల్లమెల్లగా నేను వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి, రెండు వేలు చూపించాను కదా, ఇలా కూడా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అనమాట. అయితే మీరు మిషన్ ఫాస్ట్గా తొక్కేస్తారు అంటే ఇంకా ఫిల్స్ అనేవి రావన్నమాట, దూరంగా వచ్చేస్తుంది. మిషన్ని మెల్లమెల్లగా తొక్కుకుంటూ వెళ్ళాలి, ఫాస్ట్గా అయితే తొక్కకూడదు. ఇలా వేసుకుంటే మనకి ట్రిపుల్ లేయర్ ఫ్రాక్ కుట్టినప్పుడైతే అన్నిటికీ ఫిల్స్ పెట్టాలి కదా, లేట్ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత సింపుల్గా మొత్తం అయితే పెట్టేస్తాను, తొందరగా అయిపోతుందండి. ఈ విధంగా కుట్టుకున్నారు అంటే ఒకటికి 2 సార్లు ట్రై చేయండి, బాగా వస్తుంది. ఈ విధంగా అనమాట. చూడండి, పైన బాడీ పార్ట్, తర్వాత ఫస్ట్ లేయరు ఉంది కదా, మనం కుట్టిన ఈ లేయర్ వచ్చేసి దాని మీద అటాచింగ్ చేసుకోవాలంతే. చూస్తున్నారు కదా, ఈ విధంగా అనమాట. ఇప్పుడైతే చూడండి ఎలా జాయింట్ చేయాలని కూడా చూపిస్తాను. ఈ చివర్లో అంటే మనకి ఫస్ట్ లేయర్ అయితే అటాచ్ చేసుకున్నాం కదా, ఆ చివర్లో మనము ఈ కుట్టిన ఈ లేయర్ని ఎక్కడైతే కుట్టు కనిపిస్తుందో మనకి చూడండి, ఇక్కడ కుట్టు కనిపిస్తుంది కదా, దీనిపైన ఈ కింద క్లాత్ పైన పెట్టేసి ఆ కుట్టు పైననే కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ కొంచెం ఫాస్ట్గా కుడుతున్నాను అనమాట. నేను నార్మల్గా కుడుతున్నాను, మీకు చూపించడం కోసము కొంచెం ఫాస్ట్ మూమెంట్లో పెట్టాను. చూడండి, ఇలా అనమాట. ఈ పైన ఆ కుట్టు పైననే పడాలి.
కొత్తగా నా ఛానల్ చూస్తున్నారు అంటే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా? ఈ విధంగా అయితే మొత్తం కుట్టుకోవాలండి. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే చూడండి, ఈ రెండింటిని అటాచింగ్ చేసేటప్పుడు మనకి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది, అది ముందే చూసుకోవాలన్నమాట. ఈ విధంగా ఏ పీస్ అయితే ఎక్కువ వస్తుందో ఆ పీస్ని వచ్చేసి లూజ్గా వదిలేసేయాలి. ఏ పీస్ అయితే తక్కువ వస్తుందో అది వచ్చేసి కొంచెం టైట్గా లాగి పట్టి కుట్టుకోవాలి. ఓకేనా? కుట్టేటప్పుడు నేను ఇక్కడ ఏంటంటే నాకు 1 ఇంచే ఎక్కువ వచ్చిందనమాట. చూశాను, మనం ఈ క్లాత్ని అటాచింగ్ చేసేటప్పుడే చెక్ చేసుకోవాలి. నాకు ఒక 1 ఇంచ్ మాత్రమే ఎక్కువ వచ్చిందండి. ఈ చిన్న చిట్కా ఫాలో అయ్యారంటే మనకి ఈ ఫిల్స్ అనేవి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఎక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఫ్రాక్ అయితే నచ్చింది కదా, లైక్ చేయండి.